బెల్లంపల్లి మున్సిపల్ కమిషనర్ మల్లారెడ్డి సిబ్బందితో కలిసి డివైడర్కు ఇరువైపులా ఇబ్బందికరంగా పెట్టిన ఫ్లెక్సీలు, షెడ్లు, తోపుడబడ్లను తొలగించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మల్లారెడ్డి మాట్లాడుతూ ఇష్టానుసారంగా స్టాండ్స్, ఫ్లెక్సీలు పెట్టడం వల్ల అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, నిన్న కూడా ఒక అమ్మాయి ప్రమాదానికి గురైందన్నారు. మీడియా ద్వారా వచ్చిన వార్తలు, జిల్లా పాలనా అధికారి ఆదేశాల మేరకు ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్న వాటిని తొలగించామన్నారు. వ్యాపారస్తులు, దుకాణదారులు మున్సిపల్ నియమాలు పాటించాలని, లేని యెడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
బెల్లంపల్లి పట్టణంలో ఎంక్రోచ్మెంట్స్ వలన చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. జిల్లా కలెక్టర్ గారు తర్వాత ఈ వార్తాపత్రికల ద్వారా రావడం జరిగింది. నిన్న కూడా ఒక పాపకు యాక్సిడెంట్ అయింది. అంతకుముందు ఒక బైక్ అతనికి యాక్సిడెంట్ అయింది. జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం మొత్తం ఎంక్రోచ్మెంట్స్ అయితే వాళ్ళకైతే ఏది ఉందో మోరి ఉందో మోరి బయటనే పెట్టుకోమని చెప్పి చేసుకోమంటున్నాం. మోరి యువతలు వస్తే పబ్లిక్ యాక్సిడెంట్ అవుతున్నాయి. ఏదైనా కూడా వాళ్ళ బిజినెస్ కూడా మోరి అవతలనే పెట్టుకోవాల్సిందిగా పురపాలక సంఘం బెల్లంపల్లి గారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ వార్తాపత్రికల వీళ్ళందరూ కూడా పురపాలక సంఘానికి సహకరించవలసిందిగా కోరినైనది.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.